అయితే మాత్రానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే మాత్రానికి ఇషా అనే సీడ్ దగ్గర అయితే ఈ తోట వేసిన దగ్గర అయితే రావడం జరిగింది. ఒకసారి చూడవచ్చు. ఈ తోటకైతే రావడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి పదకొండు యాభై మూడు నిమిషాలు అయితే అవుతుంది. ఈ రైతు అయితే మాత్రానికి ఇప్పుడైతే తోట అయితే తెంపడం జరుగుతుంది. కానీ రైతు సోదరులు అంటే ఈ సీడ్ లో ఉన్న గొప్పతనాన్ని అయితే గమనించవచ్చు. ఆల్రెడీ మిరప తోట అయితే ఏరిచారు, కానీ ఈ సీడ్ లో ఎట్లా ఎలా ఉంది అనేది మీకైతే క్లారిటీగా అయితే చూపించడం జరుగుతుంది. ఇగో ఒకసారి ఆ రైతు అయితే మాత్రానికి మాటలో చెప్పాలంటే మాత్రానికి నాకు వద్దులే అని ఆ రైతు అయితే ఎవరికి నేను చెప్పదలుచుకోలేదు అనేది అయితే చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా నచ్చితే వీడియో చూస్తే మాత్రానికి మీకైతే తెలుస్తుంది. ఈ ఇషా అనేది మాత్రానికి చూసుకుంటే కాయ అనేది కాయ కాస కాయడం జరుగుతుంది. వీ లాస్ట్ లో లాస్ట్ లాస్ట్ లో ఉన్నదైతే మీకైతే చూపించడం జరుగుతుంది. ఇదిగోండి ఒకసారి చూడవచ్చు. ఇది లాస్ట్ లాస్ట్ స్టేజ్ లో కూడా కాయ ఎలా కాస్తుంది అనేది మీకైతే చూపించడం జరుగుతుంది అనమాట. ఒకసారి కాయ ఎలా ఉంది, కాయ అనేది ఎలా ఉంది అనేది మీకైతే చూపించడం. ఇగో ఇటు వరి పొలం అయితే వేయడం జరిగింది రైతులు. ఇగో ఇటు లాస్ట్ లో అయితే వరి పొలం వేయడం జరిగింది. ఈ రైతు నుంచి ఈ తోట కనుక చూసుకుంటే ఇది గెట్ అనమాట. ఈ గెట్లో నుంచి అయితే ఈ సీడ్ అనేది మీకు చూస్తే మాత్రానికి మీకైతే వివరంగా అయితే తెలవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సీడ్ అనేది ఎలా కాస్తుంది, పైదనక నుంచి కింద దనక అయితే చూసుకుంటే మాత్రానికి ఈ ఈ రోజు వచ్చేసి మార్చి ఐదో తారీఖు అండి. ఇప్పుడు నేను లైవ్ లో అయితే మీకైతే చూపించడం జరుగుతుంది. లైవ్ లో చూపిస్తేనే మీకైతే ఏదైనా సరే క్లారిటీ అనేది చూపించడం జరుగుతుంది. క్లారిటీ అనేది లేకపోతే మాత్రానికి ఎవరు కూడా ఏమి చెప్పలేరు. ఎందుకంటే కాయ అయితే ఆల్రెడీ తెంపించారు, మీరు చూడవచ్చు. రైతులు కూలోళ్ళు కూడా కనబడుతున్నారా? ఇప్పుడు నైట్ ఎండ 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 తీవ్రత అయితే ఎక్కువ ఉంది. నేనైతే తోటల నుంచి అయితే వెళ్ళడం జరుగుతుంది. తోటలు కనుక చూసుకుంటే మాత్రానికి ఇప్పుడు తెంపిన తర్వాత కూడా చెట్లు అనేది ఎలా ఉన్నాయి, కాయ ఎలా కాస్తుంది. ఈ రోజు కనుక చూసుకుంటే మాత్రం రైతు సోదరులు ఇలా ఒకటే అడ్వాంటేజ్ అండి. ఈ సీడ్లో కనుక చూసుకుంటే మాత్రానికి క్వాంటిటీ అనేది మాత్రానికి కాస్త తగ్గుతుంది. ఎందుకంటే గింజ శాతమే తక్కువ ఉంటుంది. కాకపోతే లోపటి నుంచి పోదామంటే లోపల దారి లేదు, అందుకనే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాను. చుట్టూ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగోండి కాయ ఎలా ఉందో చూడవచ్చు. ఎందుకంటే ఏది కూడా నిజాన్ని నిర్భయంగా మనం చెప్పగలగాలి ప్రతి మందికి. ఈ సీడ్ అయితే మాత్రం నాకైతే అసలు నేను ఇన్ని చేన్లు చూసినా, ఇన్ని చేన్లు చూసిన తర్వాత ఈ చేనే ఇప్పటిదానికైతే మాత్రానికి బాగుంది. ఈ చేను వచ్చేసి ఇది గట్టి మీద అయితే నడవడం జరుగుతుంది. మనం ఇప్పుడు కనుక చూసుకుంటే మరి ఈ తోట ఇది మందుల షాప్ అయింది అనమాట.
ఈ మందులు కొట్ట అనేది ఈ తోట కూడా ఖరాబ్ అయింది. అయినా కూడా ఈ తోట కనుక చూస్తే మాత్రానికి ఇప్పుడు మనం చూస్తే ఈ తోట ఈ టైంలో ఇలా కాస్తుందంటే ఎర్రనల్లికి బ్లాక్ త్రిప్స్ అనేది తట్టుకుంటుంది ఈ వైరస్. అన్న ఒకసారి చూపెట్టవా ఈ చెట్టు? ఇదిగోండి ఈ కాయ ఎలా ఉందో చూపడవచ్చు. మనుషులు ఒకసారి ఒకసారి ఈ చెట్టు చూపిద్దరా. ఇప్పుడు మేమైతే ఈ మధ్యలో అయితే చూడడానికి వచ్చినాం. చాలా మంది రైతులు ఏంటంటే అడుగుతున్నారు, కామెంట్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఒక రైతుకి మేలు జరగాలి అంటే ఖచ్చితంగా దీని గురించి మనం పది మందికి అయితే చెప్పాలి. నువ్వు చూడండి కాయ ఎలా ఉంది, కాయ ఎలా ఉంది, కాయ ఎలా కాస్తుంది అనేది మీకైతే క్లారిటీగా అయితే చూపించడం జరుగుతుంది. విపరీతంగా అయితే కాయడం జరిగింది. ఇప్పుడు దగ్గర దగ్గర మేము ఈ తోటకు వచ్చేసి ఒక నెల రోజులు అయితే అవుతుంది. ఈ నెల రోజుల తర్వాత ఇవి లాస్ట్లో ఉన్న తోట మాత్రానికే, ఇది మధ్యలో కూడా కాదు. మధ్యలో పోదాం అంటే మాత్రానికి మనకి వీలు పడట్లేదు. లోపల పోదాం అంటే రైతు అయితే చెట్లు కొమ్మలు అయితే ఎరగ ఎరిగితే మాత్రానికి రైతు అయితే బాధపడడం జరుగుతుంది. కనుక ఏంటంటే మనం ఇప్పుడు గెట్ల మీద నడవడం జరుగుతుంది. ఈ ఈ తోట వచ్చేసి ఇది మందులు కొట్ట అనేది ఆయన పేరు సునీలు, శ్రావ్య అగ్రోటెక్ వాళ్ళది ఇది. ఈ తోట ఎలా ఉంది, ఈ తోట ఎలా ఉంది అనేది మీకైతే తెలియజేస్తున్నాను. కూలి వాళ్ళు అయితే తెంపుతున్నారు. అమ్మ మిర్చి బాగా తెంపుతారా? కాయ తెంపడానికి ఎలా ఉంది?
మంచిగా
మంచిగానే తెగుతుందా? అంటే కూలోళ్ళకి అలకంగా ఉందా లేకపోతే అడుగు ఉందా?
అంటానా
అలకనే ఉందా?
పట్టుకోమని కూడా
మూడు వస్తుందా? అంటే తోడాలు ఉడుతున్నాయా?
కూడా
ఊడట్లేదా? ఇదిగోండి కూలోళ్ళు కూడా ఇక్కడ అయితే తోట ఏరుతున్నారు. ఇది రెండోసారి అనమాట తోట ఏరడం.
రెండోసారి
మీరు అంతకుముందు మీరే ఏరాలా లేకపోతే ఏరే వాళ్ళు ఏరీసారు?
మేమే
మీరే ఏరిరా?
మేమే చేస్తాము.
పై తోట కూడా మీరే ఏరిరు కదా అంతకుముందు?
వాళ్ళు చింతలపాడు.
చింతపాలెం. మీదే ఊరమ్మా? పిండిపోలు. ఈ అన్న అయితే మాత్రానికి మంచిగా అయితే పండి పండి పండించడం జరిగింది. కానీ ఇంత కాయ కాసినా కూడా మాత్రానికి పది మంది అయితే మాత్రం రైతులు అయితే మాత్రానికి దీనికి గుండె మీద చేసుకుని అయితే మాత్రానికి పండించుకోవచ్చు. అసలు మామూలు నాకైతే మాత్రానికి ఒక ఇరవై సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా. ఇరవై సంవత్సరాల్లో ఇలాంటి తోట ఇలాంటి సీడ్ అయితే మాత్రానికి ఎక్కడ కాయలేదు. ఈ టైంలో మార్చి ఈ ఎర్రనల్లి తగిలిన తర్వాత బ్లాక్ త్రిప్స్ వచ్చిన తర్వాత మనకైతే మాత్రానికి ఇలాంటి తోటలు కనుక చూసుకుంటే సీడ్ అనేది మాత్రానికి మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి మాత్రానికి దీంట్లో మాత్రానికి క్వాలిటీ అనేది మాత్రం చూసుకుంటే మాత్రానికి ఒక మార్కెట్లో మాత్రానికి ఒక రెండు వందల నుండి ఒక రెండు వేల నుండి పదిహేను వందల డిఫరెంట్లు అయితే మాత్రానికి ఈ మిర్చి అనేది కొనుగోలు అయితే జరుగుతుంది. పది మంది రైతులు మాత్రానికి ఈ సీడ్ అయితే మాత్రానికి ఎంచుకోవచ్చు. పెద్దమ్మ, ఎంత ముసలితనంకి వచ్చినా కూడా తోట వేయడానికి వస్తున్నావా?
మరి ఎవరు పెడతారు?
అదే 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 మంచిగా ఉంది, అలకంగా ఉందా తోట?
మంచిగుంది,
అంటే
మంచిగా తెగుతుంది.
మంచిగానే తెగుతుందా?
ఆ ఆ, మా రైతు మంచిగా పండిస్తాడు.
అదే అదే ఆ రైతు మంచిగానే పండిస్తాడు.
ఆ, మరి మా
బాగా గుబురు ఉంది కదా, మరి బాగానే ఎడతారుగా ఇలా.
మరి కాయ బాగుపడుతుంది మళ్ళా.
బా బాగుంది కాయ.
ఆ.
లేదమ్మా, మాది ఇక్కడ రమతండ. పోయినసారి వీడియో పెట్టాము. రైతులు ఏంటంటే ఆ తోట ఇప్పుడు ఎలా ఉంది అనేది మాకు చెప్పండి అని అడుగుతుర్రు. మేము కూడా చేస్తామని వచ్చే సంవత్సరం, దానికోసం ఇక్కడికి వచ్చాను. నాకు ఏ కంపెనీ వాళ్ళు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా, నేను తీసుకోను కూడా. ఎందుకంటే రైతుకు రైతు మేలు చేయాలి కదా. పది మందికి అయితే మాత్రానికి మేలు చేస్తేనే మనం ఎదగగలుగుతాం. కానీ నేను ఒక రైతుని కాబట్టి దాని గురించి మాట్లాడడానికి వచ్చా. ఆ ఒక నెల రోజుల క్రితం అయితే చూడడానికి వచ్చాను. చూసిన తర్వాత ఏంటంటే ఆ రోజు వేరే ఒక విధంగా ఉంది, ఈ రోజు కూడా ఇట్లే ఉంది. దానికోసం ఈ వీడియో పెట్టమని మా సబ్స్క్రైబర్ అడుగుతుర్రు. లోన పోద్దాం అంటే చెట్లు ఇరుగుతాయి అని భయంతోనే లోపలికి వెళ్తున్నామండి. లోపలికి వెళ్తుంటే పాపం రైతు బాధపడుతున్నాయో బాధపడతాడు కదా, కొమ్మలు ఇరిగితే అని లోపలికి అయితే వెళ్ళ వెళ్ళ వెళ్ళడానికి అయితే నాకు మనసు ఒప్పట్లేదు. అయితే రండి అని అక్క రా చెప్పడం వల్ల నేనైతే పోతున్నాను. ఇదిగోండి, లోపల కూడా చూసినా కూడా ఇదే కాయ అండి. గాలి పారట్లేదు కదా, అందుకనే ఇంకా కాయలేదు. కానీ గాలి పాడితే మరి ఇంకా మామూలు కాసేది కాదు. ఇదిగో చూడండి, ఇదిగోండి చూడండి, పచ్చికాయ కూడా అసలు మామూలు లేదు. ఇంకా ఇప్పుడు లాస్ట్ కాయ కనుక ఇప్పుడు రెండోసారి అయితే తెంపడం జరిగింది రైతు అయితే. నేను కళ్ళంలో అయితే మిరపకాయలు ఉన్నాయి, దాన్ని కూడా మీకైతే వీడియోలో అయితే పెట్టడం జరుగుతుంది. కాయ కూడా చూడండి, ఇగో లాస్ట్ లో కూడా దాన్ని కూడా పండడం జరిగింది. కాయ సైజు చూపించాము ఒకసారి. ఇదిగోండి కాయ సైజు ఒకసారి చూస్తే మనం పలచగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇలా గింజ శాతమే తక్కువ ఉంటుంది, అంతే. గింజ శాతమే తక్కువ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది క్వాంటిటీ అనేది తగ్గుతుంది, కాయ మాత్రానికి ఘోరంగా కాస్తుంది అనమాట. అసలు మా ఏరియాలో కనుక చూస్తే మాత్రానికి అన్ని తోటలు అయితే పోయినాయి. ఇదే తోట కనుక చూస్తే మాత్రానికి ఒక నెల రోజుల క్రితం అయితే ఇది చూడడానికి అయితే రావడం జరిగింది. ఆ రోజు అయితే ఈ వీడియో అయితే నేను చిన్న వీడియో, షార్ట్ వీడియో అయితే పెట్టాను. షార్ట్ వీడియో పెట్టడం వల్ల ఏంటంటే అది వైరల్ అయితే అయ్యింది. చాలా మంది రైతులు ఏంటంటే కర్ణాటక నుండి భద్రాచలం, అదే విధంగా మహారాష్ట్ర బళ్ళారి, అక్కడ నుంచి అయితే మాత్రానికి చాలా మంది రైతులు ఏంటంటే ఫోన్ చేసి అన్న ఆ తోట ఎలా ఉంది అని అడగడం జరిగింది. దానికోసమే ఈరోజు నేనైతే ఈ తోటకైతే రావడం జరిగింది. పది మంది పది మందికి అయితే మేలు జరగాలి, నష్టం అయితే జరగకూడదు. ఇదే చూడండి లాస్ట్ లో ఉన్న కాయ, ఇదిగోండి, ఇది ఈ చేను పోవడం జరిగింది. ఈ చేనుకు వచ్చేసి చూడవచ్చు. ఒకటే మీకు డైరెక్ట్గా అయితే వీడియోలు అయితే లైవ్లో అయితే పెట్టడం జరిగింది. అంతేగాని నేను ఏదో నా స్వలాభం కోసం ఏ కంపెనీ వాళ్ళు కూడా ఒక రూపాయి నాకు ఇస్తా అని ఆశ కూడా చూపించడానికి నేను తీసుకోను కూడా. ఎందుకంటే రైతుకి మేలు జరగాలి, రైతు బాగుపడితేనే చాలా అనుకునే మనిషిని నేను. అంతేనే కానీ నీతి నిజాయితీగానే పని చేయాలి. కానీ ఏదో వాళ్ళు డబ్బులు ఇస్తాం చేయమని చెప్తే చేసే చేసేవాళ్ళని కాదు. మీకు నచ్చితేనే చూడండి, నచ్చకపోతే దేని దాని గురించి పట్టించుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే తోటని ఎలా చూపిస్తున్నానో అలా మీరు ఇప్పుడు రేపు ఇక్కడికి వచ్చినా కూడా నేనైతే మీకు డైరెక్ట్గా ఇదే తోటనైతే చూపించగలుగుతాను, కానీ వేరే తోటనైతే చూపించలేను కదా. ఇంకో చూడవచ్చు, ఇదిగోండి అది ఊరు, ఇది కూడా అదే సీడు వాళ్ళ అన్నయ్యది. ఇది ఎకరంన్నర ఎకరం పదిహేను గుంటలు, ఇది ఎకరం పదిహేను గుంటలు. కానీ ఏరేదైతే మీకు చూపించలేరు కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి మిరప తోట ఏరి ఏరిరు కదా, ఆ ఏరిన కాడ నుంచి ఆ మిరపకాయలు ఎలా ఉన్నాయి అనేది మాత్రానికి మీకు డైరెక్ట్గా అయితే ఆ మిరపకాయలు సైజు క్వాంటిటీ ఎలా ఉంటుంది అనేది మాత్రానికి మీకు డైరెక్ట్గా మీకైతే చూపిస్తాను. కొద్దిసేపు లైన్లో ఉండండి. ఈ తోట అయితే పోవడం జరిగింది. అంటే చాలా మంది రైతులు ఏంటంటే అడుగు అడిగే అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న ఆ సీడు ఎలా ఉంటుంది, ఆ సీడు వేస్తే బాగుంటుందా అని అడుగుతున్నారు. అడగడం అడగడంలో తప్పేమి లేదు. ఎందుకంటే పది మంది రైతులకి మంచి జరగాలి అంటే మనకి ఏదో ఒకటి స్టెప్ అనేది వేసుకోవాలి. ముందైతే ఇదిగోండి ఈ మిరపకాయలు, ఈ మిర్చి అయితే మొత్తానికి ఉంది. డైరెక్ట్గా మీకైతే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదే మిరపకాయలు తెంపుతున్నప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇగో ఇది కూడా తోట ఏరుతుండ్రు, ఇది కూడా ఉంది, సగం ఏరారు. ఇదిగోండి, ఇది కళ్ళం పోయడం జరిగింది అనమాట. ఈ కళ్ళంలో ఉన్న మిరపకాయలు అయితే మీకు చూపిస్తున్నాను. అదేవిధంగా వీళ్ళకి పైన కూడా ఉన్నది మీకైతే చూపిస్తాను. అదిగోండి, అక్కడ కూడా పోయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఇక్కడ ప్లాట్ఫారం అనేది తయారు చేయడం జరిగింది. ఆ ప్లాట్ఫారంలో కూడా మిరపకాయలు అయితే పోయడం జరిగింది. ఇదిగోండి, ఎండినాయి. ఎండిన తర్వాత కూడా కాయ అనేది ఎలా షైనింగ్ గా ఉంది. ఎండకైతే మాత్రానికి ఎండకైతే మాత్రానికి షైనింగ్ అనేది కనబడట్లేదు. ఈ షైనింగ్ ఉండడం వల్ల ఏంటంటే మీకు తెలవడం లేదనమాట. మీకు కాయ అనేది ఉంది.
రెండు మాటలు మాట్లాడదాం. ఇదిగోండి, నీడకైతే వచ్చి చూపిస్తున్నాను. కాయ అనేది ముడత కూడా లేదనమాట. ముడత లేకుండా మంచిగా అయితే ఉంది. రైతు సోదరులు అయితే గమనించండి. ఒకటి రైతు రైతన్న మాత్రానికి మాట్లాడదాం అన్నా అంటే వద్దన్నా అని చెప్పడం జరిగింది. నేనైతే మాత్రానికి వద్దంటే మాత్రానికి వాళ్ళతో అయితే మాట్లాడడం జరగదు. ఎందుకంటే రైతుకు ఇష్టం ఉంటేనే. ఎందుకంటే మా ఏరియాలో కనుక చూసుకుంటే మాత్రానికి మంచిగా పండించిన రైతన్న, అన్నకైతే మాత్రానికి మెడికల్ షాప్ ఉంది, అయినా కూడా పంట పండించడం జరుగుతుంది. నా వీడియో మీకు నచ్చితే మాత్రానికి ఒక లైక్ వేసుకోండి. లైవ్ అయితే కట్ చేస్తున్నాను, నాకైతే పని ఉంది. నేనైతే మాత్రానికి చేనుకైతే నీళ్ళు నీరు నీరైతే పెట్టడం పెట్టి వచ్చాను. పెట్టి వచ్చిన తర్వాత ఏంటంటే కాస్త తోటకైతే మాత్రానికి నీరైతే పెట్టి వచ్చాను. దాని దగ్గరికి వెళ్ళాలి, టైం అయితే అయ్యింది. నేనైతే డీలర్ దగ్గర అయితే రావడం జరిగింది అనమాట. ఇక్కడ మా ఊరే ఇది, ఎదులచేరు గ్రామం, పిండిపోలు శివారు, అక్కడైతే ఉండడం జరుగుతుంది. ఖచ్చితంగా పది మందికి అయితే చేరనివ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైవ్ అయితే కట్ చేస్తున్నాను.